కోరిక కాదు ఓపిక కావాలి. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ స్టోరీ అండి ఇది, మీరు ఖచ్చితంగా తప్పకుండా వినాలి. ఒకప్పుడు ఋషులు, మునీశ్వరులు, సాధువులు, మహర్షులు సంవత్సరాల తరబడి సృష్టికర్త దర్శన భాగ్యం కోసం యోగముద్రలో ధ్యానములో ఉండేవారు. సృష్టికర్త దర్శనమిచ్చేందుకు వారి కార్యదీక్ష భగ్నం చేసుకునేవారు కాదు. వారి పూర్వజన్మ సుకృతమో కర్మఫలమో ఫలించి ఆ భగవంతుడి దర్శనంతోనే వారి జన్మ ధన్యమైపోయేది. రాను రాను మనిషికి ఆలోచనలు ఎక్కువైపోయాయి, కోరికలు తోడయ్యాయి. దైవ పూజలు చేస్తూనే కోరికలు దేవుడి ముందు ఏకరువు పెడుతున్నారు. దేవుడికి సేవ చేయాలి కానీ కోరికలు కోరడం సరికాదు. మనిషి తలరాతను రాసింది ఆయనే కదా. కోరికలు తీరతాయా అంటే ఖచ్చితంగా చెప్పలేము. ఎందుకంటే మనిషి భూత భవిష్యత్తు వర్తమానాలన్నింటినీ ఆ సృష్టికర్త ఆ మనిషి నొసటనే ముందుగానే రాశాడు. మంచి అయినా చెడు అయినా జరుగుతూనే ఉంటాయి. బ్రహ్మ రాతను మార్చడం అసాధ్యం. ఏది జరగాలనుందో అదే జరుగుతుంది. అలాంటి పాప పుణ్యాలన్నీ కూడా గత జన్మలోని కర్మల ఫలితాలుగానే భావించాలి. ఫలానా పని జరిగితే నీకు కొబ్బరికాయలు కొడతాను, అన్నదానాలు చేస్తాను, వస్త్రదానాలు చేస్తాను, నిలువు దోపిడీలు ఇస్తానని మొక్కుకుంటారు. మనం మానవ మాత్రం కాబట్టి అలాంటి ఆలోచనలు, కోరికలు ఉండడం సహజం. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు సాందీప మహర్షి గురువు దగ్గర అన్ని విద్యలు నేర్చుకుంటాడు. శ్రీకృష్ణుడు సాందీప మహర్షిని గురుదక్షిణగా ఏం కావాలో కోరుకోమంటాడు. సాందీప మహర్షి భార్యతో చర్చించి చనిపోయిన తన కుమారుణ్ణి తిరిగి ఇవ్వాలని కోరుతాడు. కోరిన వెంటనే శ్రీకృష్ణ పరమాత్ముడు వారి కోరికను నెరవేరుస్తాడు. అంతటి గొప్ప మహర్షి కూడా భగవంతుడు వరం కోరుకోమంటే ఏమి పాలుపోక తన కొడుకునిస్తే చాలని అంటాడు. అంతటి మేధావి కన్నా మామూలు మనుషులం మనం ఆ భగవంతుడు ప్రత్యక్షమైతే ఎలాంటి కోరికలు కోరే అవకాశం లేదు. కాబట్టి దైవ సేవ చేయడం మానవ జన్మ ఎత్తిన పుణ్యమే. ఇక పాపపుణ్యాలన్నీ పూర్వజన్మ కర్మల ఫలితాలుగానే భావిస్తే అంతా శుభమే. భక్తుడు పురోగతి సాధించినప్పుడు నీటి రుచిలో దేవుడిని అనుభవిస్తాడు. విత్తనాన్ని తినాలని చీమలు చూస్తాయి, మొక్కలను తినాలని పక్షులు చూస్తాయి, మొక్కని తినాలని పశువులు చూస్తాయి. అన్నింటినీ తప్పించుకొని ఆ విత్తనం వృక్షమైనప్పుడు చీమలు, పక్షులు, పశువులు ఆ చెట్టు కిందకే నీడ కోసం వస్తాయి. జీవితం కూడా అంతే, వచ్చే వరకు వేచి ఉండాల్సిందే. దానికి కావాల్సింది ఓపిక మాత్రమే.